B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
నమస్కారం సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
సో మే నెలలో వృషభ రాశి వారికి ఎలా ఉంటుందో తెలియజేస్తారా?
వృషభ రాశి మనం వాళ్ళు కొంచెం జాబ్లో ఇబ్బంది పడుతూ ఉన్నారండి ఎక్కువ మంది.
ఇప్పుడు ప్రజెంటా?
నాకు లాస్ట్ మంత్ చాలా పడ్డారు చాలామంది, ఎందుకంటే ట్వెల్త్ హౌస్లో సూర్యుడు ఉండటం వల్ల.
ఓకే,
బట్ ఈ మంత్ ఫిఫ్టీన్త్ నుంచి అంటే మే ఫిఫ్ ఫిఫ్టీన్త్ నుంచి అంటే ఫస్ట్ టూ వీక్స్ అగైన్ వాళ్ళకి జాబ్ రిలేటెడ్ ప్రాబ్లమ్ చాలా మంది కూడా నాకు కొన్ని కాల్స్ కూడా వచ్చినాయి అనమాట.
ఛాలెంజింగ్గానే ఉంటుంది. ఓకే,
సో ఇది ఫిఫ్టీన్త్ మారటం వల్ల కొంచెం అంటే జన్మ రాశిలోనే సూర్యుడు ఉండటం అంత మంచిది కాదు, కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన టైము. బట్ మిగతా విషయాల్లో అంత పెద్ద చేంజెస్ అయితే ఏమీ ఉండదు ఈ రాశి వాళ్ళు.
జనరల్గా క్లుప్తంగా చెప్పాలంటే జన్మరాశిలో ఉంటే ఒకవేళ ఎలాంటి ఎఫెక్ట్స్ పడతాయి?
అంటే శారీరకంగా వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి. దేహార్తి, ఓకే, సుఖనాశనం, శారీరకంగా వాళ్ళకి ఏదో అలసటగా ఉండటం, టైర్డ్నెస్ ఉండటం, తర్వాత స్థాన నాశనం, వాళ్ళు కొన్ని ఏదైనా పని కనుక చేస్తుంటే ఆ పనిలో సరిగ్గా కలిసి రాక ఇబ్బంది పడటం, పదవిని కోల్పోవటం, ఇవన్నీ జరుగుతూ ఎక్కువగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా భార్యకు సంబంధించిన విషయాల్లో కొంచెం కాంప్లికేటెడ్ ఫేస్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఇది కూడా మాసం అంతా ఉండదండి. ఫిఫ్టీన్త్ నుంచి ఫస్ట్ టెన్ డేస్ అంటే సూర్యుడు ఎంటైన ఫస్ట్ టెన్ డేస్ ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుందండి ఏ రాశిలో.
ఓకే
అంటే కొన్ని ప్లానెట్స్ వెళ్ళిపోయేటప్పుడు ఇబ్బందులు ఎక్కువ పడతాయి, కొన్ని ప్లానెట్స్ ఆ రాశిలో ఎంటర్ అయినప్పుడు ఇబ్బంది పెడుతుంటాయి, కొన్ని రాశులు ఎప్పుడు బాగానే ఉంటే సామాన్యంగా ఉంటాయి అన్నమాట.
ఓకే
ఈ ప్రకారంగా కనుక చూసుకుంటే సూర్యుడు యొక్క ప్రభావం ఫస్ట్ టెన్ డేస్ ఉంటుంది. అది కూడా మే ఫిఫ్టీన్త్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు మనం ఇప్పుడు చెప్పుకోే ప్రాబ్లమ్స్ వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి.
ఓకే సో ఏ నక్షత్రాలు, ఏ లెటర్స్ వాళ్ళు వృషభ రాశి కిందకి వస్తారు?
ఇందులో కృతిక రెండు రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలంతా మనకి వృషభ రాశిలో ఉంటారు. మనకి గోచారం రీత్యా కనుక చూసుకుంటే బాగా ఉన్న రాశులు ఇది ఒక రాశి ఈ సంవత్సరం మనకి రీసెంట్గా రాశి ఫలాలు కూడా చెప్పుకున్నాము, విశ్వవశనామ సంవత్సరం చెప్పుకున్నాం కాబట్టి ఇందులో వీళ్ళకి వన్ ఆఫ్ the best రాశి వృషభ రాశి వాళ్ళకి.
సూపర్.
అయితే లాస్ట్ మంత్ నాకు కొన్ని ఫోన్లు వచ్చినాయి, బాగుందన్నారు, ఎండ్ జాబులు కూడా పోయినాయి అంటే సూర్యుని కూడా మనం ఇంపార్టెంట్గా కన్సన్ట్రేషన్ చేసుకోవాలి.
ఓకే,
ఎందుకంటే సూర్యుడు అది మనకి ఇయర్లీ ఫలితం, ఇది మనకి మంత్లీ మంత్లీ కొన్ని ప్రాబ్లమ్స్ అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి కాబట్టి అందుకని మంత్లీ ఫలాలు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ చూసుకోవటం.
రైట్.
ఇందులో మనకి వృషభ రాశి కనుక చూసుకున్నాం అనుకోండి, ఇందులో గ్రహ స్థితిని బట్టి చూస్తే సూర్యుడు వీళ్ళకి వృషభ రాశిలోనే ఉన్నారు. జన్మరాశి లెటర్స్ కనుక చూసుకుంటే వీళ్ళకి ఈ, ఉ, ఏ, ఓ, వా, వి, వు, వే, ఓ అన్న అక్షరాలంతా కూడా మనకి వృషభ రాశి.
లెటర్స్ ఒకసారి. ఓకే,
గ్రహ స్థితి కనుక చూసుకుంటే ఎక్కువ చేంజెస్ ఏం లేదంటే ఒక్క సూర్యుడు మాత్రమే ఇలా రాశిలోకి ఎంటర్ అవుతున్నారు. మిగతా గ్రహాలని యాజ్ it ఈస్గా లాస్ట్ టైం చెప్పుకునే విధంగా శుక్రుడు కుజుడు వచ్చేటప్పటికి బుధుడు బుధుడు మేషరాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నారు, శుక్రుడు మీనరాశిలో ఉన్నాడు, కుజుడు కర్కాటక రాశిలో ఉన్నారనమాట. బేసికల్గా మనం చెప్పుకుంటే శుక్రుడు కుజుడికి డిఫరెన్స్ ఏమి లేదు, ఓన్లీ సూర్యుడు బుధుడు మాత్రమే చేంజెస్ ఉన్నాయన్నమాట. ఈ చేంజెస్ వాళ్ళకి ఇలా వీళ్ళకి ఎలా ఉందో చూద్దాం.
రైట్.
వీళ్ళకి జనరల్గా ఒక తటస్థంగా ఒక నార్మల్గా వెళ్ళిపోయే మంత్ అని మనం చెప్పుకోవాలి. పెద్ద అప్స్ అండ్ డౌన్స్ ఏ పెద్ద అప్స్ ఏముండవు, అలాగే డౌన్స్ కూడా ఏముండవు.
ఓకే,
మనం కనుక చూసుకున్నాం అనుకోండి, ఒక్క సూర్యుడు మాత్రమే మిగతా ఇబ్బంది పెడుతున్నారు. మా జనరల్గా అయితే ధనం రావాల్సిన ధనం వీళ్ళకి రాకపోవటం వల్ల ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
కొంచెం అవమానాలకి ఎవరైనా కానీ వీళ్ళకి చేద్దాం అనుకున్నా కానీ వీళ్ళని ఎవరిని అవమానించలేరు, వాళ్ళంతా వాళ్ళు తిరిగి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళకి సెక్యూరిటీగా ఉన్న ఫీలింగ్స్ అలాంటివి ఏమైనా ఉంటే కానీ అలాంటి సెక్యూరిటీ లేకుండా కొంచెం ఇన్సెక్యూరిటీగా ఫీల్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
ఇలా చిన్న చిన్నవి తప్పక పెద్దగా ఎక్కువగా వీళ్ళకి ప్రాబ్లం అయితే ఏముండదు. సూర్యుడు మాత్రం ఫస్ట్ హౌస్లో ఎంటర్ ఎంటర్ అవడంతో కొంచెం వాళ్ళు ఉండే ప్లేసుల్లో వాళ్ళకి హెల్త్ విషయంలో కేర్ఫుల్గా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
మనం చూసుకున్నాం అనుకోండి, సూర్యుడు కనుక ఫస్ట్ హౌస్లో ఉంటే ఏమవుతుంది, మనకేం చెప్తారంటే మహర్షులు సంస్కృతంలో చెప్తూ ఉంటారు అనమాట. They
first హౌస్లో ఉందండి ఇప్పుడు పన్నెండుదా?
పన్నెండు నుంచి మే పద్నాలుగు నా తారీఖున వాళ్ళ హౌస్లోకి వస్తున్నాడు ఫస్ట్లో, అంటే మే, అందుకని అందుకని ఇది మిక్స్డ్ రిజర్వ్ మంత్.
ఓకే. ఓకే.
మే నాకు ఆల్రెడీ కాల్స్ రావడం స్టార్ట్ అయిపోయినాయి అనమాట. అంటే ఇది జస్ట్ ఒక హింట్ ఇస్తున్నాను అనమాట. కొంతమంది జాబులు పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ట్వెల్త్ హౌస్లో సూర్యుడు ఉండటం వల్ల జాబ్ లాస్ అవుతుంది, జాబ్లో డిస్ప్లేస్మెంట్, జాబ్లో చాలా ప్రెషర్ ఉంటుంది, వీళ్ళంతా వీళ్ళు వదిలిపెట్టిపోవటము, వాళ్ళు పొమ్మటం పొమ్మంటం ఇలాంటి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది.
ఓకే. ఓకే.
స్థాన స్థితి నాశనం అంటారు. కొంతమంది జాబ్ చేయరు, బిజినెస్లో అవి చేస్తుంటారు, రావాల్సిన కాంట్రాక్ట్ రాకుండా ఉండటం, ఇలాంటివన్నీ జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
ఇది first fifteen days. Next fifteen days కూడా వాళ్ళకి అంత అనుకూలంగా ఉండదు ఉండదు ఇప్పుడు మనం చెప్పుకునే నెక్స్ట్ సూర్యుడు మారిన తర్వాత ఎలా ఉంటుంది అని కనుక చూసుకుంటే వీళ్ళకి దేహార్తి సత్వం సంతాప కాలతీక్రమణ భోజనం బంధుమిత్ర సుహృద్వేష చంద్రరాశిగతో రవి.
ఉండదు. ఓకే.
అంటే వాళ్ళ జన్మ నక్షత్రంలో కనుక సూర్యుడు ఉంటే ఏం జరుగుతుందంటే దేహార్తి, శరీరానికి అలసటగా ఉండి టైర్డ్నెస్గా ఉండి వాళ్ళ శరీరం వీళ్ళకి చక్కగా కోప సహకరించదు అనమాట.
సహకరించు.
అంతేకాకుండా కా సత్వం ఏమవుతుందంటే శరీరం ముందు బాధ, సంతాపం, దేనికో వీళ్ళు బాధపడుతూ ఉంటారు. అంటే తెలిసిన వాళ్ళు, బంధువులు ఎవరికో వాళ్ళకి ఏదో అవ్వటం, దానివల్ల వీళ్ళు కొంచెం సింపథెటిక్గా ఫీల్ అయిపోవటం అవన్నీ చేస్తూ ఉంటారు.
ఏదో అవ్వటము.
కాలాతిక్రమణ భోజనం, టయానికి భోజనం అయితే చేయరు. లాస్ట్ టైం కూడా మనం ప్రతిసారి చాలాసార్లు చెప్పుకుంటాం, టయానికి భోజనం చేయటం చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎలాంటి గ్రహస్థితి ఉన్నా కానీ మనిషి నవ్వుతూ ఉండి ప్రసన్న వదనం ధ్యాయత్, అందులోని సీక్రెట్ పెట్టారు, ప్రసన్న వదనంగా ఉండాలి, చక్కగా భోజనం చేసుకుంటాలి, అందరితో మంచిగా మాట్లాడుతుంటే సగం ప్రాబ్లమ్స్ పోతాయండి. ఇవి చేయాల్సిన ఫస్ట్ ఇంట్లో వాళ్ళతోటి, <laughs> ఇంట్లో వాళ్ళతో గొడవ పెట్టుకొని ఫోన్లు ఎవరెవరితో నవ్వుతూ మాట్లాడితే అంటే అట్లా.
మరి
<laughs> అందుకని చిన్న చిన్న టెక్నిక్స్ అండి, చిన్న చిన్న టెక్నిక్స్ ఫాలో అవుతుంటే లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది.
సింపుల్గా అనేసారు కానీ పెద్ద మాటే.
అది పెద్దది, ఈ రోజుల్లో అది పెద్దది అయిపోతుంది. బంధువులు ద్వేషించడం, ఇంట్లో వాళ్ళని ద్వేషించడం, బయట ఎవరినో ఎక్కడో ఫేస్బుక్లో ఎలా ఉంటారు ఏముందంటే వాళ్ళది ఏముందో టక్కన వేసేస్తారు, మీరు బాగున్నారు, అందంగా ఉన్నారు, సూపర్ అని. <laughs> ఇంట్లో వాళ్ళు అనాలి కదా, ఇంట్లో వాళ్ళు ఎన్నిసార్లు అంటారు మీరు బాగున్నారు మీరు బాగున్నారు అని అంటారు కదా.
మరే
ఒకసారి అంటుంది మా అమ్మ, మా అబ్బాయి బాగున్నాడు స్మార్ట్గా ఉంటాడని, పద్దాకలో వాళ్ళ అమ్మ అంది కదా.
మరే
<laughs> అందుకని టయానికి భోజనం చేయడం చాలా చాలా ఇంపార్టెంట్ అండి.
ఎస్.
చాలా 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 మనకి
ఫస్ట్ రెమెడీ నక్షత్రాలను శాంతి చేయడానికి అని మీరు ఎప్పుడూ అంటూ ఉంటారు.
ఎప్పుడు చెప్తుంటానండి, మీరు భోజనం స్కిప్ అవుతుంది అంటే గుర్తుపెట్టుకోండి మీ గ్రహస్థితి సరిగా లేదు. దానికి కరెక్ట్ దానికి రెమెడీ ఏంటంటే టయానికి భోజనం చేయటం. మనకి సూక్ష్మ రూపంలో ఉన్న స్పిరిట్స్ ఏం చేస్తే మనల్ని ఇబ్బంది పెట్టాలి. ఏ విధంగా ఇబ్బంది పడతాయి? తెలిసిన వాళ్ళ ద్వారా, అమ్మ ద్వారా, తల్లి ద్వారా, భార్య ద్వారా వాళ్ళ చేత గొడవలు పెట్టేస్తుంటాయి. వాళ్ళు అలా గొడవ పడినప్పుడు నవ్వుతూ మాట్లాడారనుకోండి అయిపోతుంది. అవి ఆ స్పిరిట్లు ఏం చేయాలి, వెళ్ళిపోతాయి, స్ట్రాంగ్ వీళ్ళు మనం ఏం చేయలేమని.
ఫినిష్డ్. మరే
భోజనం చేసే టయానికి ఏదో ఈ ఫోన్ కాల్ ఆ ఫోన్ కాల్ ఏదో వస్తుంది, దాన్ని వదిలేస్తూ ఉంటాం. నువ్వు ఆపు బాబు, ఏం కాదు, మేము భోజనం చేస్తే ఇది మోస్ట్ ఇంపార్టెంట్, ఇప్పటికైతే దానికి ఇచ్చుకుంటాడు ఇంపార్టెంట్. ఓకే, ఎందుకంటే ఈ శరీరం లేకపోతే ఇంక మనం ఎక్కడ ఉంటాం?
మరి
అందుకని మనకు చెప్తారు కదా, బ్రహ్మాండము సూక్ష్మాండము, సూక్ష్మాండము బ్రహ్మాండం అని చెప్పేసి. అందుకని వెరీ సింపుల్ టెక్నిక్, త్రీ పూటల మూడు పూటల చక్కగా హెల్దీ న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోవటం ఎంత ఇంపార్టెంట్ అండి.
రైట్.
బంధుమిత్ర సుహృదేశ, ఒక బంధువులతోటి మిత్రులతోటి తర్వాత గొడవలు పడితే ఇంకేముంది, బంధువుల్ని గౌరవించకపోతే ఎవరితో గొడవలు పడతారు? ఇంకా లైఫ్లో ఉండేది వాళ్ళే కదా, వాళ్ళతో గొడవ పడుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
మరి వాళ్ళే
ఇవి చూడటానికి చాలా సింపుల్గా ఉంటుంది కానీ కొంచెం ఇంపార్టెంట్ అండి. ఇంకా సెల్ఫ్ డిసిప్లిన్ చాలా ఇంపార్టెంట్ అండి లైఫ్లో. తర్వాత రెండోది, ఈ సెవెంత్ హౌస్లో దృష్టి ఉండటం వల్ల రెండు విషయాలు కేర్ఫుల్గా ఉండాలి. ఒకటి, పెళ్ళైన వాళ్ళకి భార్య ఆర్ హస్బెండ్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళకి హెల్త్ బాగాలేకపోతే వీళ్ళు ఇబ్బంది పడతారు, సహజం కదా. ఇంట్లో ఒక మనిషి బాగాలేకపోతే ఎట్లా ఉంటుంది, ఎంత మనం వదిలేసుకున్నా కానీ వదిలేసుకోలేం కదండి, అవును కదా.
అంతే కదండి. మరి
అట్లీస్ట్ వాళ్ళు నైట్ నైట్ టైం దగ్గుతున్నా కానీ మనకు ఆ నిద్ర పట్టదు కదా.
అసలు
అందుకని వాళ్ళు ట్యాబ్లెట్గా వాటికి లెగిసి తిరుగుతుంటే ఎలా ఉంటుంది, మనం ఉండలేం కదా. అందుకని చెప్పేసి మనం సంతోషంగా ఉండాలంటే ఎదుటి వాళ్ళు సంతోషం పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్. అగైన్ ఇది హోమ్, ఇంట్లో నుంచే స్టార్ట్ చేసుకోవాలి. బంధుమిత్రులతో గొడవ పడుతూ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రెండోది యాక్సిడెంట్స్, కొంచెం కేర్ఫుల్గా ఉండాలి.
ఓకే, సో ప్రయాణాలు తగ్గించాలంటారు, దూర ప్రయాణం
తగ్గించడం కొంచెం కేర్ఫుల్గా మనం ప్రీ ప్లాన్డ్గా చూసుకొని వెళ్ళేటప్పుడు ఒకటి రెండు వెహికల్ చూసుకోవటం, పెట్రోల్ చూసుకోవటం.
ప్రీ ప్లాన్డ్గా
అగైన్ వాళ్ళకున్న జాతకంలో వాళ్ళకున్న దశాభుక్తిని బట్టి తెలుస్తుంది. దశాభుక్తి బాగుంటే ఇది అంత ఎఫెక్ట్ అవ్వదు. దశాభుక్తి బాగలేనప్పుడు ఇంకా చాలా కేర్ఫుల్గా ఉండాలి. అందుకని టైం బాగున్నప్పుడు ఓకే, టైం బాగలేనప్పుడు కొంచెం జాగ్రత్తగా పెట్టుకొని ప్లానెడ్గా ఉంటే వచ్చే పెద్ద పెద్ద వాటిని <clears throat> వీళ్ళని
కొండంతలో పోయేది గోరంతలో తీసేయచ్చు.
వీళ్ళకి అగైన్ కుజుడు ధనలాభం రావాలి, కానీ అనుకున్నంత ధనలాభం రాకపోయే అవకాశం ఎక్కువగా ఉంది. కుజుడు వీళ్ళకి మూడో ఇంట్లో ఉండటం వల్ల, సిక్స్త్ హౌస్లో చూడటం వల్ల కుజుడు వీళ్ళకి ఒక మంచి పొజిషన్లో ఉన్నారు. ఏ ప్రకారంగా చూసుకున్నా ఒక్క విషయంలోనే కేర్ఫుల్గా ఉండాలి. మూడో ఇంట్లో ఉండటం వల్ల ధనలాభం కలుగుతుంది కుజుడు. తర్వాత బంగారం వస్తువులు కొనే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వృషభ రాశి వాళ్ళు ఎవరున్నా కానీ మనకి ఈ ఈ చూసి ముందు కామెంట్ పెట్టండి, బంగారం కొన్నారా లేదా, కొన్నారా లేదా. ఎందుకంటే లాస్ట్ మంత్, అంతకుముందు మంత్, ఈ మంత్ బంగారు వస్తువులు కొంటారు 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 కొంటారు.
గంట పదంగా కొంటారు కొంటారు.
తెలిసిన నాకు తెలిసిన వాడు కొంటున్నారు.
ఓకే, ఓ
అందులో అక్షయ తృతీయ ఉంది, అసలు వదులుకోకూడదు వీళ్ళు.
వదలదు.
చూడండి, ప్లానెట్స్ బాగా లేకపోతే అది వేరే విషయం. ప్లానెట్స్ బాగుండి కొనుక్కోవాలి కదా ఈ సందర్భంలో, అందుకని ఖచ్చితంగా కొనుక్కోండి.
రైట్,
అందులో అక్షయ తృతీయ బంగారం కొనడం చాలా చాలా ఉత్తమం.
ఉత్తమం అండి. మీరు నమ్ముతారా దాన్ని?
నమ్మటం కాదండి, శాస్త్రంలో చాలా క్లీన్గా చెప్పారండి. మనకి శ్రీ సూక్తం అని ఉంటుందండి, అందులో మనకి అమ్మవారికి బిగినింగ్ బిగిలోనే ఉంటుంది. ఓకే, హరిణీం అని చెప్పేసి, సువర్ణ రజత సజాం అని చెప్పేసి మనకి బిగినింగ్లోనే ఉంటుంది. శ్రీ సూక్తంలో ఫస్ట్ మాట వాడేదే హిరణ్మయీం అంటే బంగారుమయమైన అని.
సువర్ణ రజత సృజం బంగారంతో కూడుకున్న, ఓకే, హరిణి రజతం సువర్ణ రజతాన్ని అమ్మవారు ఎలా ఉంటారంట, బంగారు రూపంలో ఉండి బంగారు వస్తువులు ధరించుకొని వెండి ఆభరణాలు ధరించుకొని బంగారం లాగా ఉంటారంట. అలాంటి అమ్మవారు మాకు కావాలని కోరుకుంటారు. అంటే మన విష్ణుమూర్తిని కూడా హిరణ్య గర్భుడు అంటారు. హిరణ్యం అంటే బంగారం, అంటే విష్ణుమూర్తి కడుపులో ఎలా బంగారం ఉంటుందంట. అందుకని చెప్పి లక్ష్మి మనకు రావాలన్నా అంతే కదండి, మనకి బంగారంకి నథింగ్ బట్ లక్ష్మీ కదా.
లక్ష్మి కరెక్టే. అయితే అక్షయ తృతీయ మీద ఎలాబరేట్ ఎపిసోడ్ మనం ఒక డెఫినెట్గా చేద్దామండి.
డీటెయిల్గా మాట్లాడుకుందాం బాగుంది.
ఎస్,
చాలామందికి నెట్లో వాటిలో ఇట్లా రాంగ్ పర్సెప్షన్ కూడా ఉంది. ఏది కలికాలంలో గోల్డ్ మీద, మనం ఆల్రెడీ కలికాలంలో ఇంక మళ్ళీ ఏంటి, మనకు వేరే కాలంలో లేవు కదా, వేరే కాలంలో లేకుంటే అయ్యో పెట్టుకోకూడదు అనుకోవచ్చు.
మరి ఎస్
అందుకని మనం బంగారం కొనం, బంగారం మీద లక్ష్మీదేవి బొమ్మను కొంటాం అంటే లక్ష్మీ కొనుక్కుంటాం అంతే కదా.
అంతేనే.
వడ్రానం కొనుక్కుంటాం, సింపుల్ బంగారం ఉండదు కదండి బెల్ట్, దాని మీద లక్ష్మీదేవి బొమ్మ ఏముంటాయి కదా అని కొనుక్కుంటాం అనమాట. అందుకని ఇవన్నీ రాంగ్ కాన్సెప్షన్స్ అండి.
అసలు అక్షయ తృతీయ రోజు బంగారం కొనాలా కొనకూడదా, ఎందుకు కొనాలి, కొంటే ఎప్పుడు కొనాలి, ఎలా పెట్టుకోవాలి, దాని ఉపయోగం ఏంటి, ఇవన్నీ మనం ఒక వీడియో చేద్దాం, రెండు వీడియోలు చేద్దాం.
రెండు వీడియోలు చేయొచ్చు.
అయితే
బంగారమే కాకుండా అసలు అక్షయ తృతీయ ఆరు ఆరు రోజుకి ఒక విస్తృతి ఉందండి.
ఓకే, ఆ విశిష్టత కూడా తెలుసుకుందాం.
ఇది ఒక ఒకటి ఆస్పెక్ట్ బంగారము. ఇది ఇది కాకుండా ఆ రోజుకే ఒక ముఖ్యమైన విశేషం ఉంది, చాలా ముఖ్యమైన, చాలా చాలా ఉత్తమం. అందుకని ఈ రాశి వాళ్ళకి లాస్ట్ టూ మంత్స్ లేదంటే ఈ మంత్ మీరు ఖచ్చితంగా బంగారం కొని తీరాలి. కామెంట్ పెట్టండి, కొనకపోయినా ఎందుకు కొనలేదు చెప్పండి, చూద్దాం, ఛాలెంజ్ చేద్దాం.
కొంటే కామెంట్ చేయండి. యా,
అందుకనేది అంటే ప్లానెట్స్ అనుకూలంగా ఉన్నాయండి, ప్లానెట్స్ అనుకూలంగా ఉంది, ఖచ్చితంగా కొంటారు.
ఓకే,
డిసిషన్ తీసుకోండి. అక్షయ తృతీయకి మిస్ కాకుండా గోల్డ్ కొనండి.
రైట్,
అట్లీస్ట్ ఒక చిన్న ఉంగరం అన్నా కొని పెట్టుకోండి ఇంట్లో.
ఓకే, కలిసి వస్తుందంటారు.
సో ఖచ్చితంగా అండి.
రైట్, ఓకే, మీరు కమెంట్ చేయండి, మనం కంటిన్యూ చేద్దాం.
<laughs> తర్వాత వీళ్ళకి సిక్స్త్ హౌస్లో ఉండటం కూడా కీర్తి ప్రతిష్టలు బాగుంటాయి, పుణ్య కార్యాలు చేస్తారు, నూతన వస్తు సేకరణ ఖచ్చితంగా వీళ్ళైతే బంగారం కొనేస్తారు.
అగైన్
టెన్త్ హౌస్లో దృష్టి ఉండటం వల్ల కొంచెం ప్రొఫెషనల్ మ్యాటర్స్లో ఇబ్బంది పడే ఫేస్ చేసే ఉంటుంది. ప్రొఫెషనల్ మ్యా ఉద్యోగంలో ఎలా ఉంటుందంటే కొంచెం టెన్షన్ టెన్షన్గా అటు ఇటు తిరగటం, అప్పటిదాకా చక్కగా హ్యాపీగా పనిచేసుకుంటున్న వాళ్ళు సడన్గా వాళ్ళు బాస్ రావటం, కొత్త ప్రాజెక్ట్ రావటం, అది తిరగటం ఎక్కువగా ఉంటుంది. కొంచెం అన్కంఫర్టబుల్గా ఉండేది. ప్రొఫెషనల్ మ్యాటర్లో శత్రుత్వం కూడా పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వృషభ రాశి వాళ్ళు లాస్ట్ మంత్ నాకు టూ త్రీ కాల్స్ వచ్చాయి. అది వాళ్ళకి కుజుడు ఉండటం అయితేనేమి, ఇప్పుడు దాంతోపాటు సూర్యుడు కూడా రావటం అయితేనేమి, కొంచెం కాషన్ ఎవరైతే ఉన్నారో చూస్తున్నారో వాళ్ళకి కొంచెం పేషెన్సీగా ఉండండి. ఎందుకంటే ఇప్పుడు ఈ గ్రహం ఇబ్బంది పెడుతుంది, వన్ వీక్ టెన్ డేస్ ఆ గ్రహం మారిపోతుంది కదా, మళ్ళీ బాగుంటుంది కదా.
రైట్,
ఎందుకంటే టైం కొంచెం డౌన్గా ఉంది కాబట్టి
కొంచెం పేషెన్స్గా ఉంటే సరిపోతుంది అంటారు.
బాగుంటుంది.
ఓకే,
తర్వాత శుక్రుడు వీళ్ళకి అగైన్ చాలా మంచి యోగ్యతను తీసుకొని వస్తున్నారండి. శుక్రుడు వీళ్ళకి లెవెన్త్ హౌస్లో ఉన్నారు, ఫిఫ్త్ హౌస్ను చూస్తూ ఉంటారు.
ఇక్కడ వచ్చేటప్పటికి పుష్టిం కాంతిం తదా కీర్తిం ఇష్టసిద్ధి కార్యసాధకం క్షీరాన్న భోజనం కుర్యా చుక్రై ఏకాదశే ఫలం. అగైన్ శుక్రుడు చాలా యోగ్యతను ఉండటం వల్ల టయానికి భోజనం చేస్తారు, క్షీరాన్నం మంచి మంచి స్వీట్స్ తింటారు, ఇష్టసిద్ధి కార్యం అనుకున్న పనులను జరుగుతూ ఉంటాయి, పుష్టిగా ఉంటారు, కాంతిగా ఉంటారు, కీర్తిపదంగా ఉంటారు. అగైన్ చూడండి, ఇష్టసిద్ధి కార్యసాధకం శుక్రుడు, శుక్రుడికి అధిష్టాన దేవత లక్ష్మీదేవి, లక్ష్మీదేవికి సమానం బంగారం. అందుకని వీళ్ళు ఖచ్చితంగా శుక్రుడు అనుకూలంగా ఉండటం వల్ల బంగారు వస్తువులు నగలు కొనే అవకాశం చాలా ఎక్కువగా ఉంది.
Okay,
Don't miss this opportunity.
yes. So మరి నక్షత్రాల ప్రకారం ఎలా ఉంటుందండి?
నక్షత్రం కృతిక, రోహిణి, మృగశిర మూడు నక్షత్రాలు ఇందులో ఉంటాయండి. కృతికా నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి ఫస్ట్ పాజిటివ్ కనుక చాలా ఐశ్వర్యవంతంగా ఉంటుంది. అగైన్ డబ్బు వస్తుంది.
ఓకే
తర్వాత సౌఖ్యంగా ఉంటారు, సంపదలు ఉంటాయి, క్షేమంగా ఉంటారు. ఎంత మంచి టైం అయితే వీళ్ళకి రాదని నేను చెప్తున్నాను. చాలా బంగారు వస్తువులు ఇమ్మీడియట్గా కొనేసేయండి.
ఓకే,
తర్వాత నెగటివ్ ఆస్పెక్ట్లో చూస్తే వీళ్ళకి మృత్యు భయం, ఫస్ట్ లెవెన్ డేస్ మృత్యు భయంతో ఉంటారు.
అనుకున్న పని అవ్వదు, ఆగి
ఏదో ఒక పని ఆగిపోతుంది, ఆగిపోతుంది అని భయపడతారు. భయం వేరు, మృత్యు వేరు కదా. ఇక్కడ మృత్యు భయం చూపిస్తుంది నాటు మృత్యు.
ఓకే
అందుకని నాశనం, ఏదైనా కనుక పని చేస్తే, లేదంటే అంతకుముందు ఏదైనా కనుక పని తలపెట్టుంటే ఒక కార్యక్రమం వీళ్ళు అనుకున్నది కాకుండా టోటల్ విత్డ్రా చేసేసుకుంటారు, ముందుకెళ్ళకుండా.
ఓకే
తర్వాత కలహం, గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. సో ఇవి ఒక్క విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే మిగతా అన్ని విషయాల్లో బాగుంటుంది. తర్వాత రోహిణీ నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి చూసుకుంటే కొంచెం ఛాలెంజింగ్ ఎక్కువ ఉంటుంది. ఫస్ట్ సౌఖ్యంగా ఉంటారు, క్షేమంగా ఉంటారు, దాంట్లో టెన్షన్ పడిన అవసరం లేదు. రెండోది గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది, నాశనం అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది, మృత్యు భయం ఎక్కువగా ఉంటుంది. నెగిటివ్ ఆస్పెక్ట్లో మూడు ఉన్నాయి. గొడవ, ఆ గొడవ ఏదైనా పని ఆగిపోవటము, దాంతో వీళ్ళకి ఇంకా ఏమవుతుందని భయపడుతూ ఉంటారు. తర్వాత మృగశిర నక్షత్రం వాళ్ళకి లాభప్రదంగా ఉంటుంది, వస్త్రలాభం ఉంటుంది, క్షేమంగా ఉంటుంది, సౌఖ్యంగా ఉంటుంది. ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా అనుకూలంగా ఉంటుంది. బట్ నెగిటివ్ ఎక్కడంటే మృత్యు భయము, కలహము, గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ రెండింటి విషయంలో జాగ్రత్తగా చూసుకుంటే మృగశిర నక్షత్రం వాళ్ళకి చాలా బాగుంది. అగైన్ కృతికా నక్షత్రం వాళ్ళకి, రోహిణి నక్షత్రం వాళ్ళకి ఈ మంత్ సూర్యుడు ఆ నక్షత్రాల మీద వెళ్తూ ఉన్నాడు, ట్రావెల్ చేస్తూ ఉంటున్నాడు కాబట్టి సూర్యుడు ఆ నక్షత్రంలో ఉంటే వాళ్ళకి మేజర్ ప్రాబ్లం అంటే chest related problems, severe gastritis వచ్చే ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది. సూర్యుడు ఉన్నంత వరకు కొంచెం హార్ట్ పేషెంట్స్ చాలా కేర్ఫుల్గా ఉండాలి.
ఓకే
ఎందుకంటే గుండెకి సంబంధించిన కారకత్వం కూడాను మనకి సూర్యుడు రావటం వల్ల మనకి హార్ట్ హార్ట్ రిలేటెడ్ పేషెంట్స్ చాలా జాగ్రత్తగా ఉండాలి. అందులో మనకి ఇది వైశాఖ మాసం ఎండ తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ఆయిల్ ఫుడ్స్ అవాయిడ్ చేయాలి. తర్వాత ముందు జాగ్రత్తగా చక్కగా వాకింగ్ చేయటం, జాగింగ్ చేయటం, ఫుడ్ కూడాను మనకి జావోలో ఇలాంటి, తర్వాత ఫ్రూట్ జ్యూసెస్ ఇవన్నీ తీసుకుంటూ ఉంటే ఆ ట్వెల్వ్ డేస్ ఆ థర్టీన్ డేస్, ఎందుకంటే సూర్యుడు ఆ నక్షత్రం మీద వెళ్తున్నప్పుడు వాళ్ళకి ఆ ప్రభావం ఎక్కువగా ఉంటుంది.
లైట్ వెయిట్
ఆ డేట్లు చూసుకొని చక్కగా ఉంటే హ్యాపీగా ఉంటుందండి.
సరిపోతుంది. రైట్.
మనకి క్యాలెండర్లో మనకి చెప్తూ ఉంటారండి, కార్తెలు అంటారు, పుష్య కార్తె, కృతిక కార్తె, రోహిణి కార్తె అంటూ ఉంటారు అన్నమాట. అవి చూసుకుంటే ఎప్పుడైతే కార్తె బిగిన్ అవుతుందో ఆ నక్షత్రం వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
సో ఇప్పుడు మనకి రాబోయేది కృతికా నక్షత్రం, కృతికా కృతికా కార్తీక రాబోతుంది.
అంటే కత్తెరలోనే కదా?
దాని తర్వాత మనకి రోహిణి కార్తె రాబోతుంది. కాబట్టి ఈ కార్తె అంటే సూర్యుడు ట్రావెల్ ఒక నక్షత్రం మీద చేసే టయాన్ని కార్తె అంటారు అనమాట, కత్తెరి అంటారు.
ఓకే. రైట్.
కృతికా నక్షత్రంలో ఉండటం ఆ సూర్యుడికి కొన్ని విషయాలు పనులు నిషిద్ధం కూడా అని మనకు చెప్తూ ఉంటారు అనమాట. సో మనకి కేతు వాళ్ళకి కార్యహాని జరిగే అవకాశం ఎక్కువగా ఉంది రోహిణి నక్షత్రం వాళ్ళకి. మిగతా అంతా బాగుందండి.
మరి వీళ్ళకి ఏం రెమెడీస్ సూచిస్తారండి?
ఫస్ట్ వీళ్ళకి గొడవలు కలహం ఎక్కువ చూపిస్తుందండి. ఇవి వాళ్ళ సమస్య తీవ్రతను బట్టి చాలా చక్కగా చూసుకుంటూ ఉండాలి. ఇది కూడా కుజుని వల్ల ఉంది. సింపుల్ గొడవలు అయితే కందుల్ని దానం చేయటం ఒకటి ఫస్ట్.
ఓకే.
తర్వాత మంగళవారం పూట వినాయకుని గుడికి వెళ్ళటము, మనకి లేదంటే మనకి సంకటహార చతుర్థి చేసుకోవటం, అంతేకాకుండా కుజుని సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరాధన చేసుకోవటం, భుజంగ స్తోత్రం ఇవన్నీ చదువుతుంటే చాలా బాగుంటుంది. దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర దేవస్థానానికి వెళ్ళటం చాలా చాలా ముఖ్యమని చెప్పుకోవాలి.
రైట్.
వీటితో పాటు ఈ కలహాలు గొడవలు తీవ్ర స్థాయిలో ఉంటే ఏం చేయాలి? ఇంటెన్స్లో ఉంటే ఓవర్ నైట్ కొట్టుకుని బయటకు వెళ్ళమంటారు, నైట్ అక్కడికి పోతారు.
మరి
ఇవి ఇలాంటి ఫోన్ కాల్స్ నాకు వచ్చినవి చాలా ఉన్నాయండి.
అవును.
అప్పుడప్పుడు నాకు ఫోన్ చేస్తారు. సో నేను అప్పుడు కొన్ని రెమెడీస్ చెప్తాను వాళ్ళకి. బట్ ఇలాంటి గొడవలు ఎక్కువగా అవుతూ ఉంటే ఇంట్లో ఏకాదశ రుద్రాభిషేకం చేయించుకున్నా, ఓకే, మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం చేయించుకున్నా, నీకు అందరికీ చెప్పేది ఈజీ అండ్ పవర్ఫుల్ మంత్రం రుద్ర మంత్రం. ప్రతి చోట చేస్తారు. మళ్ళీ నాకు ఫోన్లు చేయొద్దు, ఏమని ఈ ఫీజులు ఎంత చెప్తున్నారు అంత చెప్తారు అని. వాటికి కూడా ఏం చేయాలంటే ఈ రోజుల్లో ఖర్చు అవ్వకుండా ఎలా వస్తుందండి?
మరి
అంతే కదండి. ఇద్దరు వేద బ్రాహ్మణులు రావాలి, రాను పోను ట్రావెల్, వాళ్ళు హాఫ్ డే పోతుంది కదండి. వాళ్ళు నాకు సహజంగా తీసుకుంటారండి, ఆ మెటీరియల్ అంతా ఖర్చు అవుతూ ఉంటుంది కాబట్టి. బట్ ఆ వారం వచ్చే రిజల్ట్ ఫలితం కూడా అంతే ఉంటుందండి.
ఫలితం.
అది అదృష్టం అండి, అందరు చేయరు. వాళ్ళ ఇంట్లో ఏకాదశ రుద్రాభిషేకం, మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం చేసుకోవాలంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం ఎంత పుణ్యం చేసి ఉండాలి.
ఓకే.
అందుకని ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. లేదు అనుకుంటే అండి మనకి శ్రీశైలంలోనూ లేదంటే మనకి విజయవాడ కనకదుర్గ గుడిలోనూ ఖచ్చితంగా మనకి చండీ హోమం చేస్తారు. చక్కగా అక్కడ వెళ్ళిపోయి చూపించుకుంటే వస్తాం.
రైట్.
అది చేయగలిగిన వాళ్ళు ఇంట్లో చేయించుకుంటే చాలా చాలా బెస్ట్. ఎందుకంటే గొడవలు పోతాయి. తర్వాత సౌఖ్యము సంపదలు అన్నీ చాలా బాగున్నాయి కాబట్టి సంపదకి వీళ్ళకి ఎలాంటి ప్రాబ్లం లేదు కాబట్టి ఎవరికైనా స్టిల్ కనుక ఏదైనా కనుక ప్రాబ్లం ఫేస్ చేస్తుంటే వీళ్ళు కుబేర పాశుపతం అని ఉంటుందండి. ఇది ఒక హాఫ్ డే పూజ. ఇది కుబేర పాశుపతం కనుక వాళ్ళు ఇంట్లో చేయించుకుంటే చక్కగా కుబేరుడి దయ వల్ల ఇంట్లో ధనం నిలవ ఉంటుందండి. నష్టద్రవ్య ప్రాప్తి అని ఉంటుంది ఇంకోటి ఉందండి. చాలామంది నాకు ఫోన్ చేసేది, వీళ్ళని నమ్మి డబ్బులు ఇచ్చామండి మాకు తిరిగి రావట్లా. ఇది ఇంకొక పెద్ద ప్రాబ్లం. జాబ్ లేదు జాబ్ లేదు అది ఓకే, నమ్ము కష్టపడి కూడబెట్టుకున్న డబ్బులు ఇచ్చామండి అవి రావట్లేదని చెప్తారండి.
మరి
ఈ రకరకాల వింటూ ఉంటామండి. వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని వీళ్ళని బ్లాక్మెయిల్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు.
అవునండి ఈరోజు.
ఇవి నాకు ఇంక మళ్ళీ ఆశ్చర్యం వేస్తుందండి. డబ్బులు తీసుకొని మళ్ళీ వీళ్ళని బ్లాక్మెయిల్ చేస్తారు. పాపం లేడీస్ చాలామంది కూడబెట్టుకుంటారు ఇంట్లో లక్ష రెండు లక్షలు కూడా.
ఆ! లేడీస్‌కే ముఖ్యంగా వచ్చే ప్రాబ్లమ్ ఇది. ఇంట్లో మగవాళ్ళకి తెలియకుండా, పెద్దవాళ్ళకి తెలియకుండా ఇచ్చి ఇరుక్కుపోతూ ఉంటారు.
పాపం ఒక ఆమె ఎక్కడ సత్తెనపల్లి నుంచి ఎక్కడెక్కడి నుంచో చేశారండి నాకు ఫోన్ చేసి, ఏమండి నేను కష్టపడే డబ్బులు ఎప్పటికప్పుడు పిల్లల చదువులకు ఉపయోగపడతాయి అని చెప్పేసి వేరే కూడబెట్టుకుని వేరే వాళ్ళకి ఇచ్చానండి, తీసుకున్నారు, ఇవ్వ డబ్బులు ఇవ్వటం లేదు, మళ్ళీ అడుగుతుంటే బ్లాక్మెయిల్ చేస్తున్నారండి నన్ను, మీ ఇంట్లో వాళ్ళకి వాళ్ళకి చెప్తాను ఎందుకు రకరకాలు చెప్తాను స్టోరీలు చెప్పేసి భయపెట్టేస్తున్నారంట.
మరే అవునండి. ఉన్నారు.
ఈ ఇంటి నాకు చాలా బాధేసింది.
హ్మ్.
అందుకని ఇట్లాంటి వాటికి వాళ్ళు ఎవరికో డబ్బులు ఇచ్చారు కాబట్టి ఒక ఇరవై వేలు ముప్పై వేలు నలభై వేలు పెట్టి మంచి పూజ ఇంట్లో చేయించుకుంటే అమ్మవారు వాళ్ళ భర్తను బట్టి మీ డబ్బులు మీకు వచ్చేస్తాయి.
హ్మ్.
అంతే కదా, ఎక్కడా గతి లేనప్పుడు శరణాగతి, నారాయణ శరణాగతి అని భాగవతంలో చెప్పారు కాబట్టి ఆ పనన్నా చేయగలగాలి మీరు.
రైట్.
అందుకని ఎవరికైనా కనుక డబ్బులు రాకపోతే నష్టద్రవ్య ప్రాప్తి, మనకు ఒక విశేష హోమం ఉంటుంది.
<clears throat>
శ్రీ సూక్తంలో అమ్మవారి బీజ మంత్రాలు యాడ్ చేసి విశేష హోమం చేసేస్తే శీఘ్రంగా ధనం వచ్చేస్తుంది.
రైట్. సో యా వృషభ రాశి వారికి ఎలా ఉంటుందో తెలియజేయడంతో పాటుగా వారు ఎలాంటి రెమెడీస్ ఫాలో అవుతే సునాయాసంగా ఈ మంత్ని ఈదేస్తారో చెప్పారు. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.